రంగారెడ్డి జిల్లా స్థానిక ఎమ్మెల్యే sabitha indra reddy కేవలం ఓట్ల రాజకీయం చేస్తూ అల్మాస్గూడలో నీటి సమస్య పేరుతో కాంగ్రెస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మహేశ్వరం నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బోయపల్లి రాఘవేందర్ రెడ్డి మండిపడ్డారు. నియోజకవర్గంలో వారంలో రెండు రోజులు నీరు వస్తున్న వారానికి ఒకసారి నీరు వస్తుందని తప్పుడు ప్రచారం చేయడం సరికాదన్నారు. sabitha indra reddy మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా నీటి సమస్య ఉందో ఇప్పుడు కూడా సమస్య అదే విధంగా ఉందని అన్నారు. వారానికి ఒకసారి నీరు వస్తుందని కాలనీ వాసులతో కలిసి నిరూపించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని రాఘవేందర్ రెడ్డి హెచ్చరించారు. నీటి సమస్య పరిష్కారానికై మేయర్ పారిజాత నరసింహారెడ్డి దృష్టికి తీసుకెళ్లి రెండు నూతన వాటర్ ట్యాంకులను ఏర్పాటు చేసి నీటిని అందించడం జరుగుతుందని తెలియజేశారు. నీటి సమస్యలపై సంబంధిత వాటర్ బోర్డు అధికారులతో చర్చించి నెల రోజుల్లో నీటి సమస్య లేకుండా అండగా ఉంటామని మహేశ్వరం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బోయపల్లి రాఘవేందర్ రెడ్డి హామీ ఇచ్చారు.
మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఇరవై ఆరో డివిజన్ ఇక్కడ వాటర్ ట్యాంక్ దగ్గర ఉన్నాం మనం. గత రెండు రోజుల క్రితం మాజీ మంత్రి గారు మాజీ మంత్రివర్గులు sabitha indra reddy గారు, స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ వాటర్ ట్యాంక్కి ఫౌండేషన్ వేసి రెండు సంవత్సరాలు, నిన్నటికి రెండు సంవత్సరాలు జరిగింది. ఒకటో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై రెండు నాడు ఇక్కడ ఫౌండేషన్ వేయడం జరిగింది. అప్పటి నుంచి ఎన్నిసార్లు ఇక్కడ ఈ ట్యాంక్ దగ్గరికి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులను, మళ్ళా వాటర్ ట్యాంక్ ఇది హెచ్ఎం హెచ్ఎండబ్ల్యూఎస్ వాటర్ ఇది మిషన్ భగీరథ అని కొంతమంది పుకారు చేసిర్రు.
హెచ్ఎండబ్ల్యూఎస్
అది కాదు, ఇక్కడ మొత్తం మాకు సమాచారం తీసుకొని వచ్చాము. మాజీ మంత్రి గారు sabitha indra reddy గారు ఏమంటున్నారు, ఇక్కడ కాలనీవాసులతోటి వారం రోజులకు ఒకసారి వస్తున్నాయి అని చెప్తున్నారు. వాటర్ మూడు రోజులకు ఒకసారి వస్తున్నాయి, లేదా ఎక్కడన్నా ప్రాబ్లం ఉంటే నాలుగు రోజులకు వస్తున్నాయి. మంత్రి గారికి, మాజీ మంత్రి గారికి ఏమీ లేదు. ఎందుకంటే ప్రజల దగ్గరికి ఎట్లా రావాలి, ఓట్లు ఎట్లా అడుకోవాలని. గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లు అప్పుడు గ్రీన్ జోన్ గురించి వచ్చింది తప్పుడు జీవో.